ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ అలియాస్ Mukesh Gowda big బాస్కి వెళ్తున్నారంటూ చాలా చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ త్వరలోనే స్టార్ట్ కాబోతుందన్న విషయం మనకు తెలిసిందే. అది మా టీవీలోనే అన్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఆ కంటెస్టెంట్స్లో రిషి సార్ ఉన్నారా లేదా అన్న విషయం అయితే ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ సీరియల్ ఎండ్ అవ్వడానికి బిగ్ బాస్లోకి వెళ్ళడమే కారణం అంటూ సగం మంది, లేదంటే సీరియల్ ఇంక ఎండ్ చేసేస్తున్నారు అందుకే ఇంక రిషి సార్ బిగ్ బాస్కి వెళ్తున్నారని సగం మంది, లేదు ఇంక సీరియల్ ఎండ్ చేసే ఉద్దేశంతోనే ఉన్నారు అంటూ ప్రొడక్షన్ టీం అంటూ సగం మంది, ఇలా రకరకాల రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. నిజానికి సీరియల్ అయిపోతుంది, ఎండింగ్ అయిపోతుందంటూ ప్రొడక్షన్ టీం ఏమాత్రం చెప్పలేదు. అదేవిధంగా రిషి సార్ బిగ్ బాస్కి వెళ్తున్నారా లేదా అన్నది కూడా ఇంకా ఏమీ ఒక విషయం కొలిక్ అయితే రాలేదు. వెళితే వెళ్ళొచ్చు, సీరియల్కి దానికి సంబంధం ఏంది, ఇంకో 3 మంత్స్ సీరియల్ స్టోరీని ఏదో విధంగా పొడిగించవచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈరోజు రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏంటంటే జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉన్న పోస్ట్ ఒకటి పెట్టడం జరిగింది. అదే కాకుండా కన్నడ యాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి పేరున సంజీవిని సంస్థ పేరిట ఉచిత భోజనాలు ఆంధ్రాలో కూడా ఉచిత భోజనం పెడుతున్నారంటూ వ్యాన్తో ఉచిత భోజనం పెడుతున్న వ్యాన్కి సంబంధించిన వీడియో ఒకటి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.